ఏటా రెండుసార్లు TET, జూన్, డిసెంబర్లో పరీక్షల నిర్వహణ. ఉపాధ్యాయ అర్హత పరీక్ష TET ను ఇక నుంచి ఏటా 2 సార్లు నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయించింది. జూన్, డిసెంబర్ మాసాల్లో తప్పనిసరిగా TET జరిగేలా నిర్ణయం తీసుకున్నది. ఇందుకు సీఎం రేవంత్ రెడ్డి ఇటీవలే ఆమోదం తెలిపారు. అయితే డిఎస్సి నోటిఫికేషన్లతో సంబంధం లేకుండా ఏటా రెండుసార్లు TET నిర్వహిస్తారు. ప్రస్తుతం TET నిర్వహణకు 90 రోజుల సమయం పట్టనుండగా అంతకుముందే నోటిఫికేషన్ను విడుదల చేస్తున్నారు. National Council for Teacher Education గతంలోనే ఏటా రెండుసార్లు ఏటా నిర్వహించాలని ఆదేశించింది. ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకున్నది. అంతేకాకుండా TET గడువును 7 ఏండ్ల నుంచి జీవితకాలానికి పొడిగించింది. గతంలో టెట్లో అర్హత సాధించిన వారు స్కోర్ పెంచుకోవాలనుకునేవారు. కొత్తగా బీఈడి, డిఐడి వంటి కోర్సులను పూర్తి చేసిన వారు మాత్రమే TET రాసేవారు. ఇప్పుడు స్కూల్ అసిస్టెంట్ పదోన్నతులకు పేపర్ 2లో క్వాలిఫై కావాలన్న నిబంధన ఉన్నది. దీంతో టీచర్లు కూడా టెట్కు పోటీపడనున్నారు. దీంతో టెట్కు హాజరయ్యే వారి సంఖ్య పెరిగే అవకాశాలున్నాయి. పదోన్నతులు పొందే వారికి ఎక్కువసార్లు TET రాసుకునే వెసులుబాటు కలగనున్నది.